Now I'm reading regarding the sixth dimension something.
ఆరవ పరిమాణం గురించి నేను ఇప్పుడు చదువుతున్నాను. యా, ఆరో పరిమాణం.
Did Brother Branham go there?
సోదరు బ్రన్హాం గారు అక్కడికి వెళ్ళాడా?
Yes.
అవును, వెళ్ళాడు.
I'll not read the entire vision because it'll take a lot of time. But you remember when he went there,
నేను పూర్తిగా దర్శనాన్ని నేను మీతో పంచుకోను, ఎందుకంటే దానికి చాలా సమయం పడుతుంది. కానీ మీకు గుర్తున్నదా, ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఒక శరీరంలో ఉన్నాడు, అది theophany.
he was in a body, theophany.
Yes.
He saw sisters coming,
ఆయన సహోదరులు రావడం చూశాడు, ఆయనను కౌగిలించుకోవడం.
hugging him. Ah, precious brother.
ఓ ప్రశస్తమైన సోదరుడా.
Some people today want to start that sixth dimension.
కొంతమంది జనులు ఈ రోజున ఆ ఆరో పరిమాణంలో నిలబడాలనుకుంటారు ఇక్కడ.
What did Brother Branham say?
సోదరు గారు ఏం చెప్పారు?
Should Christian men and women kiss each other? That's a question asked.
సోదరు బ్రన్హాం గారు ఒక ప్రశ్న అడిగారు, క్రైస్తవ స్త్రీ క్రైస్తవ పురుషుడు ఒకరినొకరు ముద్దు పెట్టుకోవచ్చా?
No.
లేదు.
You only kiss one woman and that's your wife.
నువ్వు ముద్దు పెట్టుకునే ఒకే ఒక స్త్రీ ఎవరంటే అది నీ భార్య.
Because lips have glands.
కారణం ఏంటంటే పెదవులకు గ్రంథులు ఉంటాయి.
Did you see that?
మీకు తెలుసు కదండి, మీరు చూడండి
What's happening in the modern day?
Mountain.
Modern day, modern day, today's modern day.
ఈరోజు ఏం జరుగుతున్నది ఈరోజు ఈ నవీన దినములలో?
It's not hello sister.
ఇప్పుడు హలో సిస్టర్ కాదు, Hello sister.
Hello sister. And sister also says, hello brother.
ఇప్పుడు సహోదరి కూడా దగ్గరకు వచ్చి గట్టిగా కౌగిలించుకొని హలో బ్రదర్ అంటాంది.
Wrong.
Wrong, తప్పు.
In Serpent Seed, Brother Branham said,
సర్పసంతానంలో బ్రన్హాం గారు చెప్పారు,
when a man hugs his wife,
exactly ఒక పురుషుడు తన భార్యను కౌగులించుకున్నప్పుడు
it's a very sacred act.
అది చాలా పవిత్రమైన కార్యము.
That's why marriage is honorable in all.
అందుకే అన్ని విషయములలో వివాహము ఘనమైనది.
When a man hugs his wife,
ఎప్పుడైతే ఒక పురుషుడు తన భార్యను హత్తుకుంటాడో,
that woman, wife, makes an imprint on his bosom.
That's right, ఆ స్త్రీ, ఆ భార్య ఆయన యొక్క రొమ్ము పైన ఒక ముద్ర పడుతున్నది, ఆమె ముద్ర వేయబడుతుంది అక్కడ.
No other woman can fit that print.
Yes, ఇక వేరే ఏ స్త్రీ కూడా ఆ ముద్రకు సరిపోదు. ఆమె ముద్ర పడింది కదా ఆ పురుషుని రొమ్ము పైన, ఇక వేరే ఏ స్త్రీ యొక్క ముద్ర ఆ ముద్రకు సరిపోదు.
But that serpent is still working.
కానీ ఆ సర్పం ఇంకా పనిచేస్తూనే ఉన్నాడు. Yes brother, yes.
So be careful, sisters.
జాగ్రత్త సహోదరిలారా, Brother సహోదరులు జాగ్రత్త, జాగ్రత్త.
Be careful, brothers. Devil is moving like a roaring lion.
Yes yes. దయ్యము గర్జించు సింహం వలె తిరుగులాడుచున్నాడు.
Till we are in these bodies,
ఇక్కడ మనం ఈ శరీరంలో ఉన్నంతసేపు
we need to have caution.
మనకు హెచ్చరిక ఉండాల్సిన అవసరత ఉంది.
I think you're understanding it.
మీకు అర్థమవుతున్నదా?
Somebody said, but Brother Branham was meeting sisters. You see, when we are in Christ, we should meet like that.
Yeah, ఓ వ్యక్తి, కొంతమంది చెప్పారు ఏమనంటే, బ్రెన్హామ్ గారు ఆ సహోదరులను కలుసుకుంటున్నాడు, వాళ్ళను కౌగులించుకుంటున్నాడు, మనం కూడా ఇప్పుడు క్రీస్తులో ఉన్నాం కదా, ఆ విధంగా మనం కూడా సహోదరులతో చేయాలా?
No, no.
లేదు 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 లేదు.
You're still in this body.
అది brother, నువ్వు ఇంకా ఈ శరీరంలో ఉన్నావు.
You're still in this body.
Yeah, ఇంకా నీకు ఆ గ్రంథులు ఉన్నాయి.
You still have those glands. But in that vision, it was more than a vision actually.
కానీ ఆ దర్శనంలో అది వాస్తవంగా దర్శనం కంటే ఎక్కువ. అది
When he went in that dimension,
ఆయన ఆ పరిమాణంలోనికి వెళ్ళినప్పుడు
sisters are meeting Brother Branham.
సహోదరులు సోదరు బ్రెన్హామ్ గారిని కలుసుకుంటున్నారు అక్కడ.
But this is not flesh.
కానీ అది శరీరంలో కాదు, మాంసం శరీరంలో కాదు, వారు థియోఫనీలో.
This is theophany body. Theophany. And in that body, glands have gone.
మరి ఆ శరీరంలో Yes, అక్కడ గ్రంథులు ఉండవు ఆ శరీరంలా.
Those feelings are gone.
ఆ యొక్క అనుభూతులు తప్పై ఉన్నవి అక్కడ.
Then Brother Branham said, there will come a time
తర్వాత బ్రెన్హామ్ గారు చెప్పారు, ఒక సమయము రాబోతున్నది,
when there will be no more sex.
అక్కడ ఎలాంటి లైంగిక సంపర్కము ఉండదు.
Sex means that act.
అదే అక్కడ సెక్స్ అంటే అర్థము లైంగిక సంపర్కము.
I hope you're understanding it.
అది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
Man will be still man, woman will look like woman.
Yeah, పురుషుడు పురుషులాగా కనబడతాడు, స్త్రీ స్త్రీలాగానే కనబడుతుంది.
See how devil plays with words.
చూడండి, సాతానుడు ఏ విధంగా తన మాటలను వాడుకుంటాడో, ఆడుకుంటాడో.
One day we met a girl wearing jeans, and she was a Christian, supposed to be.
మరి ఒక Pardon?
A girl wearing jeans and supposed to be Christian.
yeah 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 ఒక స్త్రీ, ఒక అమ్మాయి మరి జీన్స్ ప్యాంట్ వేసుకొని ఉన్నది. ఆమె బహుశా క్రైస్తవురాలై ఉండొచ్చు.
And we said, why are you wearing men's clothes?
మరి వీళ్ళు చెప్పారు, ఎందుకు నువ్వు పురుషుని యొక్క దుస్తులు వేసుకుంటున్నావు,
Ha! You don't even know scriptures?
నీకు లేఖనాలు కూడా తెలియదా?
Paul said, in Christ there is no male or female.
పౌలు గారు చెప్పాడు, క్రీస్తు లోపల స్త్రీ అని కానీ పురుషుడని కానీ లేదు కదా.
You see?
చూడు, దొంగలరా.
She quoted that verse.
ఆమె ఆ మాటను ఆమె వ్యాఖ్యానం చేసింది.
Yes.
Yes,
In Christ there is no male, female.
క్రీస్తులో స్త్రీ అని పురుషుడని లేదు కదా.
Then we answered,
అప్పుడు మేము జవాబు చెప్పాము,
then males are now bearing children
మరి పురుషులు పిల్లలను కంటారా లేదా స్త్రీ కంటదా?
or women? Then males should also bear children.
మరి పురుషులు కూడా పిల్లలను కనాలా?
Then males should also feed milk to children.
మరి పురుషులు కూడా ఆ పుట్టిన పిల్లలకు పాలివ్వాలా?
They didn't understand Christ.
వారికి క్రీస్తు అర్థం కాలేదు.
In Christ, we'll preach it. We'll preach it.
Yeah
In Christ is not your flesh form.
Yes,
In Christ is your theophany.
క్రీస్తు లోపట దాన్ని బోధిస్తాను. క్రీస్తు లోపట నీవు రక్త మాంసములతో ఉండేది కాదది. క్రీస్తు లోపట అంటే అర్థము థియోఫనులో ఉన్నావని అర్థం అక్కడ.
By the way, this was never a thought of God.
Yes, ఏదేమైనా గుర్తుంచుకోండి, ఏదేమైనా అసలు ఇది దేవుని యొక్క ఆలోచననే కాదు అసలు, లేదండి, ఎన్నడూ కాదు అది.
Never. Never. That is the reason this flesh and blood cannot inherit the kingdom of God.
ఆధారాన్ని బట్టే. Yes, అందుకే ఈ రక్త మాంసములు దేవుని యొక్క రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు.
That is why we shall be changed.
ఆకారాన్ని బట్టే మనము మార్పు చెందదము.
Can we say amen?
దాని మీద ఆమేన్ చెప్పండి.
Oh, brother, so many things, so many things.
yes brother, చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు.